VS99 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కీసర ఎలుకల బెడదకు గురైన విద్యార్థులను పరామర్శించేందుకు వచ్చిన బీజేపీ సీనియర్ నాయకులు ఏనుగు సుదర్శన్ రెడ్డి హాస్టల్ లోపలికి అనుమతి లేదు అంటూ అడ్డుకున్నారు పోలీసులు. పోలీసులకు బీజేపీ నాయకులకు మధ్య వాక్ కొనసాగింది. ఈ సందర్భంగా ఏనుగు సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ ఎలుకల బెడదకు గురైన విద్యార్థులను పరామర్శించడానికి వస్తే అడ్డుకోవడం ఎంతవరకు సమంజసమన్నారు. రాష్ట్రంలో తుగ్లక్ పాలన జరుగుతుందని మండిపడ్డారు. హాస్టల్ విద్యార్థులు నరకయాత్ర అనుభవిస్తున్నారన్నారు. హాస్టల్లో సరైన వసతులు లేక అనేక ఇబ్బందులు పడుతున్నారని తక్షణమే విద్యార్థులకు సహకారం అందించాలన్నారు.
సార్ మరి తాళం వేయడేందండి?
ప్రిన్సిపల్ రాదా?
పలకరించడానికి వస్తే తాళం వేయడేందండి?
ఇట్రా బ్రదర్, ఇగో ఇగో.
మీరు రిక్వెస్ట్ అయితే చెప్పండి, కానీ తాళం వేయకండి.
లేకుంటే అమ్మ, ఆ అమ్మాయి మేడం, ఆ అమ్మాయిలను పిలవండి, గిన్నె మాట్లాడి వెళ్ళిపోతాము.
మీరు ఇప్పటిదాకా నిదానంగా ఉన్నారు మేడం.
క్లాసులు నడుస్తున్నాయి, ఇగో బ్రదర్.
ఆ పిల్లల్ని పిలవండి, మరి మాట్లాడతాం. మరి 2 నిమిషాలు ఏమైంది, మాట్లాడి వెళ్ళిపోతాం.
పబ్లిక్ కోసం వచ్చినాం సార్, మా కోసం పార్టీ కోసం.
నేను ఏమంటున్నంటే వాళ్ళు మాట్లాడిస్తాను, మీరు సపోర్ట్ చేయండి. అమ్మాయిలు మాట్లాడిస్తాను మాతో, నాకు చెప్పిండు వాళ్ళు. అడగండి మీరు మాట్లాడిస్తానా లేదా అని. ఒక 2 నిమిషాలు మాట్లాడిపోతాం. నీకు ఏ రికార్డ్ చేయకు, వీడియో కూడా రికార్డ్ చేయకు.
అట్లా చేయండి సార్, మేము మాట్లాడిపోతాం. ఏదో మేము వాళ్ళను సార్ ఆయన దగ్గరికి మేము పోడు కాదు సార్, గౌరవ కలెక్టర్ గారు ఇక్కడికి రావాలి.
అసలు కలెక్టర్ గారే రావాలి.
మేము పోడు కాదు, వారే రావాలి.
అడగండి, మీరు పోయి అక్కడ అడగండి, సంబంధిత అధికారులు మీరు అక్కడ అడగండి.
ఇక్కడ ఇష్యూ
నడు వదిలే. ఏముంటుంది అలా వాళ్ళు చేస్తారు, వాళ్ళు రిపోర్ట్ కాల్ఫర్ చేస్తారు కదా.
వాళ్ళని పిలిపిస్తే మాట్లాడు సార్, మీ ముందర మేము మాట్లాడు.
ఏదైనా ఉంటే లోపల ఇంటర్నల్గా ఎంక్వైరీ చేస్తారు వాళ్ళు.
అసలు పిలిపిస్తున్నారు, మళ్ళీ ఏమైందో తెలియదు, తాళం వేసారు.
వాళ్ళు వచ్చి మాట్లాడితే అప్పుడు అధికారులు వచ్చి ఇక్కడ తొందరగా సమస్య సాల్వ్ చేస్తారని మా బాధ సార్.
ఇక టీచర్లు వాళ్ళు ఏం మాట్లాడతారండి, వాళ్ళకి ఏం మాట్లాడాలో అర్థం కాదు.
ప్రతిపక్షంగా మా బాధ ఏంటంటే
ఏం
మీరు వేరే ఏదైనా మాట్లాడితే అడగండి.
వాడు కూడా ప్రెస్ రిలీజ్ చేస్తారు, ఏముంటుంది చేస్తారు కదా.
ప్రెస్ రిలీజ్ అంటే ఇప్పుడు ఇట్లనే నియంత్రణ ఉంది. వాళ్ళకి ప్రెస్ రిలీజ్ చేసి అమ్మాయిలతో మాట్లాడిస్తారు.
అమ్మాయిలతో మాట్లాడి
నేను ఇక్కడ నేను ప్రజాప్రతినిధిగా పనిచేసిన మన ఎంపీపీగా ప్రతి హాస్టల్ని నేను విజిట్ చేసేది, ప్రతి అమ్మాయిలతో మాట్లాడేది, ఆ అబ్బాయిలతో మాట్లాడేది గురుకులాలలో.
మీరు కలెక్టర్ గారు
మరి ఇప్పుడు ఇంత అంటే కరెక్ట్ కాదంటున్నా.
అదే కరెక్ట్ కాదని చెప్పేసి నాతో మాట్లాడితే పెద్ద ఉపయోగం ఉంటుంది సార్.
అని మీరు
కలెక్టర్ గారి నుంచి పర్మిషన్ తీసుకోవాలి, కలెక్టర్ గారి నుంచి పర్మిషన్ ఇస్తాం.
మీరు ఉన్నారు కదా సార్, మీరు అధికారి, మీ ముంగటనే మాట్లాడుతుంటున్నాం కదా సార్, మీరు ఉన్నారు కదా.
100 కాల్ చేస్తున్నా బరాబర్ వస్తాం. అయిపోయింది ఇక్కడ అయిపోయిన తర్వాత 100
న్యూసెన్స్ ఏం చేస్తలేం
న్యూసెన్స్ ఏం చేస్తలేము
నువ్వు డైరెక్ట్ కాల్ చేసినా కూడా వస్తాను నేను.
సార్, నేను న్యూసెన్స్ ఏం
జ్వరం వస్తుంది.
ఎస్ఐ గారు, మేము న్యూసెన్స్ చేస్తలేము.
చేస్తలేం సార్. ఆడ
న్యూసెన్స్ చేయాలంటే
రెసిడెన్షియల్ స్కూల్ అంటే దానికి ఒక సొసైటీ సెక్రటరీ ఉన్నాడు. నేను నిజంగానే ఏమైనా జరిగింది అని చెప్పేసి ఉంది అనుకోండి, రిపోర్ట్ కాల్ఫర్ చేస్తాను. రిపోర్ట్ కాల్ఫర్ చేస్తే దానికి ఎవరు కాల్ఫర్ చేస్తే దానికి క్రమశిక్షణ చర్యలు ఏమంటే అది మాత్రం
మేము ప్రతిపక్షాలు ఏం చేయాలి సార్?
అదే నేను ఏమంటున్నాను,
సమస్య జరిగిందని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేదే మా పని కదా సార్, మా పని.
ఎస్ఐ గారు ఒక్క నిమిషం. ఇప్పుడు ఎస్ఐ గారు ఒక్క నిమిషం.
ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారు ఇప్పటి వరకు దాని మీద స్పందించలేదు, సంబంధిత అధికారులు ఎవరు స్పందించలేదు. ఇప్పుడు మేమేం చేయాలి ప్రతిపక్షాలుగా?
అదే సార్, మేము ఏం చెప్తున్నాం అంటే అది మీకు అదే చెప్తున్నామా, పోండి మీరు కలెక్టర్ గారి దగ్గర రిప్రజెంటేషన్ ఇవ్వండి, మీరు పర్మిషన్ తీసుకొని మీరు చేయండి.
కలెక్టర్ గారి దగ్గరకు పోయి అంటే సమస్య ఇంత సీరియస్గా ఉన్న సమస్యని అంటే వాళ్ళకు పేరెంట్స్ దూర దూర ప్రాంతాలు ఉంటారు.
అది బంద్ చేసి
విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించిన రేవంత్ రెడ్డి గారికి మేము కూడా మా మేడ్చల్ నియోజకవర్గం తరఫున చెప్తాను. ఇక్కడ ఉన్న సంబంధిత గురుకులాలలో చాలా వరకు ఇక్కడ గురుకులాల్లో హాస్టల్లో అంటే వాష్రూమ్స్ లేవు, భోజన వసతులు సరిగా లేవు, ఇంకా ఇట్లా ఎలుకలు కలుస్తూ ఉన్నాయి, ఇట్లా అంటే పాములు కొన్ని అన్ని హాస్టల్లో వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా సరైన వసతులు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. దయచేసి మేము బీజేపీ పార్టీ తరఫున మేము కోరడం ఏంటంటే కనీసం జిల్లా కలెక్టర్ గారిని స్పందిస్తారనుకున్నాం, ఆయన స్పందించి ఈ వసతులు మెరుగుపరచాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మల్కాజ్గిరి జిల్లా మేడ్చల్ నియోజకవర్గం కీసర మండలంలో ఈరోజు రంగారెడ్డి, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా, హైదరాబాద్ జిల్లాకు సంబంధించిన విద్యార్థినులు ఇక్కడ దాదాపుగా 1100 మంది ఇక్కడ ఈ హాస్టల్ ఈ గురుకులంలో ఉన్నారు. నిన్న జరిగిన సంఘటన ఏదైతుందో వాళ్ళకు ఎలుకలు కరవడం వల్ల కొంచెం పాయిజన్ అయిందని చెప్పి ప్రభుత్వ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ ఇప్పడం జరిగింది. అయితే మా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు వాళ్ళని పలకరించే ప్రయత్నం, ఒక వాళ్ళకి ఏమి ఎలా జరిగింది ఒక ధైర్యం చెప్పే ప్రయత్నంలో చేద్దామని ఇక్కడ రావడం జరిగితే వీళ్ళు కావాలని చెప్పి కొంతమంది అధికారులు, ముఖ్యంగా దీనికి సంబంధించిన అధికారులు ఇప్పటివరకు కూడా వాళ్ళని పరామర్శించలేదు. వీళ్ళు ఇక్కడ ఉన్న ప్రిన్సిపాల్, వాళ్ళ టీచర్స్, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు హాస్పిటల్ తీసుకుపోయి ఏదో తూతు మంత్రంగా ట్రీట్మెంట్ ఇచ్చి బయటకు పోకుండా వాళ్ళ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక నియంతలాగా ఇక్కడ మనకు లోపల కూడా ఎంట్రీ కాకుండా పోలీసు వాళ్ళని పెట్టి మమ్మల్ని పోకుండా చూస్తూ ఉన్నారు. అయితే ఇదే వేదిక ద్వారా చెప్తా ఉన్నాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు చెప్పిన గత వారోత్సవాలు, గత నెల రోజులుగా ప్రజాపాలన వారోత్సవాలని చెప్పి, లేకపోతే గురుకులాలలో వారోత్సవాలని చెప్పి అనేక రకాలుగా చేసినా కూడా ఇక్కడ ఏమీ వసతులు కానీ, వాళ్ళకున్న ఏదైతే భోజన వసతులు కానీ, ఇంకా హాస్టల్ వసతులు ఏమీ పెంచకపోవడం వలన ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఎలుకలు కరిచిన వాళ్ళని పరామర్శించడానికి వస్తే నీకు ఇంత భయం అవుతూ ఉంది. జిల్లా కలెక్టర్ గారు దీని మీద స్పందించలేదు, ఇక్కడ సంబంధించిన అధికారులు వారు స్పందించలేదు. కాబట్టి మా ప్రతిపక్షంగా మా బాధ్యత కాబట్టి మనం పలకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఏదేమైనా కూడా ఈ గత సంవత్సర కాలంగా ఈరోజు గురుకులాల్లో అంటే ప్రతిపక్ష నాయకులను కానీ ఎవరిని కూడా వాళ్ళ లోపలికి వెళ్ళకుండా తుగ్ల పరిపాలనలాగా రేవంత్ పరిపాలన సాగుతూ ఉంది. కాబట్టి వాళ్ళకి అంటే.